విశాఖలో సాంఘిక సంక్షేమ శాఖ SE కర్రి భాస్కర్ రావు ఇంట్లో అనిశా సోదాలు జరుగుతున్నాయి. 10 కోట్లకు పైగా ఆస్తులు గుర్తించారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, చెప్పండి, కర్రి భాస్కర్ రావు ఇంట్లో ఏసీబీ సోదాలు, పట్టుబడిన ఆస్తుల వివరాలేంటి?
ఇలానే ఈ Andhra Pradesh education infrastructure development corporation ఎస్సీగా ఈయన డెప్యుటేషన్ మీద పనిచేస్తున్నారు కర్రి భాస్కర్ రావు అనేసి. ఈయన ఇంటి మీద హైదరాబాద్ నుంచి వచ్చిన బృందం ప్రత్యేకంగా, ఎందుకంటే ఇక్కడ స్థానికంగా బృందాలు కాకుండా హైదరాబాద్ నుంచి వచ్చిన ప్రత్యేక అధికారులతోటి ఏసీబీ డిఎస్పీ ప్రసాద్ నేతృత్వంలోని 4 బృందాలు 4 చోట్ల, అంటే ఈయన గృహంతో పాటు ఇది బీచ్ రోడ్ లో ఉన్న ఈయన గృహంతో పాటు ఈయన సోదరి ఇంట్లోనూ అలాగే సమీప బంధువుల ఇళ్లలో కూడా మొత్తం 4 చోట్ల సోదాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు దాదాపు 4 ఖాళీ స్థలాలని ఈయన పేరు మీద ఉన్నట్టు గుర్తించారు. అలాగే మిగతా అపార్ట్మెంట్లు, వాణిజ్య సముదాయాలు కూడా ఉన్నట్లుగానేమో గుర్తించడం జరిగింది. మొత్తానికి ఇప్పటి వరకు 10 కోట్ల రూపాయలకు పైగా ఆస్తుల్ని వీరు గుర్తించారు. అయితే ఇవన్నీ ఏ రకంగా సంపాదించారు ఏంటి అన్న అంశం మీద మాత్రమే ఇప్పుడు వీరన్ని వివరాలన్నీ సేకరిస్తున్నారు. ప్రస్తుతం సోదాలు అయితే కొనసాగుతున్నాయి. 2 లక్షల రూపాయల నగదు కూడాను ఇంట్లోని ఏసీబీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. జిలాని.
ధన్యవాదాలు కూర్మరాజు.